నమస్తే, welcome to our channel. వశీకరణ చేతబడులు. వశీకరణ ద్వారా మనకిష్టమైన వ్యక్తుల్ని మన సొంతం చేసుకోవచ్చు. ఇక చేతబడుల ద్వారా మనకు నచ్చిన వాళ్ళని ఆరోగ్యపరంగా హింసించవచ్చు. మరి ఇది నిజమేనా? దీనిలో నిజమెంత? ఇలాంటి వివరాలను అడిగి తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు All India People Science Network vice president JVV Ramesh గారు. నమస్తే sir, welcome to our channel.
నమస్తే.
Sir, చూస్తే కానీ మొత్తానికి మనకి నచ్చిన వాళ్ళకి మనం నచ్చకపోయినా కానీ వశీకరణ ద్వారా వశపరచుకోవచ్చు, మన చుట్టూ తిప్పుకోవచ్చు అని చెప్తూ ఉంటారు. సో అలాంటి మొక్కలు కొన్ని ఉన్నాయని, మంత్రాలు కొన్ని ఉన్నాయని చెప్తూ ఉంటారు. సో దీనిలో నిజమెంత?
నిజంగానే అలాంటి ఈ కనుక ఉండి ఉంటే మన రాజకీయ నాయకులు ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టే బదులు జనానికి అవి వాడి ఓట్లు తెప్పించుకునేవాళ్ళు, లేదా పవర్ఫుల్ నాయకుల్ని వాళ్ళు లొంగ తీసుకునేవాళ్ళు. దాని బదులు ఇప్పుడు చూస్తున్నాం ఒక పార్టీ నాయకుల్ని ఇతర పార్టీలు ఆకర్షించడానికి ఎంత కష్టపడుతున్నారు, ఎంత డబ్బులు పెట్టి కొనాల్సి వస్తుంది, లేకపోతే ఇంకితర అనేక పద్ధతులు.
ఎస్.
అంతేకాదు, నిజంగానే ఎవరికైనా ఇలాంటిది తెలిసి ఉంటే నిజంగానే ఇప్పుడు టెర్రరిస్టులు కానీ ఇతరులకు ఎవరన్నా సహకరించే వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ కూడా ఆ రకంగా చేసుకున్నారు. ఇది ఎలా ఉంటుందంటే మనకి సహజంగా ఎట్లాంటి టైంలో ఇలాంటి అపోహలు వచ్చే అవకాశం ఉందంటే, ముఖ్యంగా యంగ్ ఏజ్లో ఉండి టీనేజ్లో ఉండే అమ్మాయిలు అబ్బాయిలు ఒకరి పట్ల ఒకరు ఆకర్షితులు అవుతూ ఉంటారు. దానికి అనేక కారణాలు ఉంటాయి. దాన్ని వీళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు ఏదో మందు పెట్టారు అందుకనే అయింది అని. ఇది ఎక్కువగా మరీ ఎక్కువగా ఎక్కడ కనబడుతుంటుందంటే ఒక ప్రేమలో కనపడుతుంది. అమ్మాయి అంటే ఈయన ఎందుకు పోతున్నాడు, అబ్బాయి అంటే ఈమె ఎందుకు పోతుందంటే వాళ్ళు ఏదో మందు పెట్టినారు ఏదో అని ఒకటి అనుకుంటారు. రెండోది ఎక్కడ అంటే పెళ్ళైన తర్వాత, కొత్తగా పెళ్ళైన తర్వాత ఆ అబ్బాయికి అత్తింటి వాళ్ళు ఆ అమ్మాయి భార్యో మందు పెట్టింది అందుకే అట్లా ఉంటున్నాడు అని, ఇది తల్లికి తండ్రికి ఉండే అపోహ ఉంటుంది.
ఎస్.
వాస్తవంగా మనం వీటి వరకు పరిశీలిద్దాం. ఇప్పుడు పెళ్ళైన తర్వాత అమ్మాయి అబ్బాయి, భార్య భర్త సహజమే కదా. అంటే అప్పటిదాకా అమ్మ వెంట తిరిగి అమ్మ అమ్మ అనుకుంటూ అన్నం కావాలన్న అమ్మ, ఏ పని కావాలన్నా ఇంట్లో అమ్మే చూసుకునేది కాబట్టి తన గురించి అమ్మ వెంట తిరగడం అనేది సహజమైంది. కానీ ఒక కొత్త వ్యక్తి తన జీవితంలోకి వచ్చిన తర్వాత ఆ జీవితంలో ఇక కలిసి తనతో నడవాలనుకునేది ఒకటైతే, ఇక్కడ ఇంకా సంబంధము అమ్మ కంటే కూడా చాలా క్లోజ్డ్గా సంబంధం ఉంటుంది. అది శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఆ బాండింగ్ వేరే ఉంటుంది. సో అప్పుడు ఆ పరిస్థితుల్లో ఖచ్చితంగా అందులో కొత్త అదే ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అటు తిరుగుతూ ఉంటారు. వీళ్ళు ఏమనుకుంటారంటే ఇక దానికి ఎవరో ఏదో మందు పెట్టారు, ఈ మందు పెట్టడం ఏంది, అది ఆ ఆకర్షణ అనేది సహజమైన ఆ ప్రకృతి సిద్ధమైన ఆకర్షణ అంతే తప్ప అందులో దాంట్లో మందు ఏమీ ఉండవు. అట్లాగే ప్రేమలో అన్నప్పుడు టీనేజ్ వయసులో ఇవన్నీ కూడా మనం గమనిస్తే ఆకర్షణలు ఇవి రావడానికి కూడా మన శరీరంలో ముఖ్యంగా మెదడులో జరిగే అనేక రసాయనిక చర్యలకు కారణం, అంతే తప్ప ఇంకోటి ఏమీ ఉండవు. ఈ అట్లాగే మనం గమనిస్తే యంగేజ్లో ఉన్నప్పుడు ఈ మధ్య సినిమాల ప్రభావం కనపడతా ఉంది, సీరియల్స్, టీవీలు, అట్లాగే రకరకాల యూట్యూబ్ ఛానల్స్లో ఇవన్నీ వచ్చిన తర్వాత పిల్లలకి అది మరీ టీనేజ్లోనే ఇక ప్రేమ అదేదో అంటే ఒక ఆకర్షణలాగా మారిపోయిన పరిస్థితి ఉంది. దాని గురించి పూర్తి అవగాహన లేకపోయినా, ఆ మెచ్యూరిటీ రాకపోయినా ఇవన్నిటికీ ఇది బయట ఉండే వాతావరణము లేదా ఈ టెక్నాలజీ లేదా ఇప్పుడున్న ఈ అనేక సాంకేతిక సాధనాల వల్ల ఈ ప్రభావం పడుతూ ఉంది తప్ప వాస్తవంగా అలాంటి వశీకరణ లాంటివి ఉండదు. కొంతమంది హిప్నాటిజం చేసి వశీకరణ చేసుకోవచ్చు కదా అని హిప్నాటిజం ఉదాహరణ. హిప్నాటిజము అలాంటి వశీకరణానికి ఎప్పుడు కూడా చెప్పదు అది. ఎందుకంటే హిప్నాటిజంలో మీరు ఎవరైనా సరే నేను హిప్నటైజ్ కాను అని గట్టిగా బలంగా అనుకుంటే వాళ్ళని హిప్నటైజ్ చేయడం ఎవరి వల్ల సాధ్యం కాదు. అట్లాగే మీరు ఎంత హిప్నటైజ్ చేసి మీకు వాళ్ళు ఏదో సూదులు ఇట్లా ఇట్లా అని మీకు చర్మానికి సెన్సిటివ్నెస్ పోతుంది, స్పర్శ జ్ఞానం కోల్పోతుంది అంటే ఈ పైనుండే ఆ స్పర్శ జ్ఞానం పోతుంది కానీ మజిల్ గుచ్చినా తెలుస్తుంది. రెండోది ఏంటంటే అలాంటివి చేయించగలరు, నువ్వు క్రికెట్ ఆడుతావు అంటే ఆడిపించగలరు, లేకపోతే ఇంకోటి చేయగలరు. కానీ మీరు బట్టలు ఇప్పేయండి అంటారా? అంటే ఏం చేస్తారు? వెంటనే లేచి కొడతారు వాళ్ళని. సో ఇలాంటివి ఇదంతా వశీకరణలు వీటి వల్ల కాదు. వాళ్ళు అనేక రకాల ఇతర పద్ధతులు వాడతారు తప్ప ఈ ముఖ్యంగా మనుషుల్లో బలహీనతలు ఏవైతే ఉంటాయో వాటిని ఆసరా తీసుకొని ముఖ్యంగా మానసికంగా బలహీనతగా ఉన్న వాళ్ళని ఇలాంటి వాళ్ళు వశీకరణ ఈ పేర్లు చెప్తారు తప్ప అది వశీకరణ కాదు. మనం సైకలాజికల్గా వాళ్ళని ఎలా, వాళ్ళకు ఉండే సమస్య ఏంది, వాళ్ళ ఇబ్బందులు ఏంది, వాళ్ళకి ఎక్కడ బలహీనంగా ఉన్నారు, అక్కడ దెబ్బ కొడితే మనకు లొంగుతారా లేరా అనేది ఉంటుంది తప్ప ఈ మందులతోటో ఏదో పసర్లు పెట్టో లేకపోతే ఇంకోటి చేసో వశీకరణ అనేది అది వాస్తవంగా ఎక్కడ జరగదు. ఒక్కోసారి ఏం చేస్తుంటారంటే నా దగ్గర చాలామంది వస్తారు, సార్ వశీకరణ ఇప్పుడు పెట్టారు సార్, అక్కడ ఒక అతను పెడితే మేము ఒక మంత్రగాడి దగ్గరికి తీసుకెళ్ళాం, ఆ మంత్రగాడు ఏదో తాపిచ్చాడు, పసరు తాపాడు, ఆ తర్వాత వామిటింగ్ అయింది, వామిటింగ్ అయ్యగానే అందులో నుంచి చికెన్ పీస్ పడింది, ఆ చికెన్ పీస్లో ఏదో పచ్చగా కనపడింది, లేదా ఆమ్లెట్ ముక్క పడింది, అందులో ఏదో కనపడింది, ఇది మరి కనబడింది కదా సార్, ఇదంతా నిజమే కదా అంటారు. నాకు విషయం ఏంటంటే మనం గమనిస్తే ఏదైనా ఒక ఆహారాన్ని మనం తీసుకున్న తర్వాత అది 6-7 గంటల్లో జీర్ణమైపోయి తెల్లారికే మనకి అర్థమైపోతుంది కదా, మన బయటికి వెళ్ళిపోతుంది మలం రూపంలో. మరి అలాంటిది ఒక వారం రోజులు 10 రోజులు ఆ చికెన్ ముక్క అట్లనే ఉంటుందా? మన అసలు ఆ జీర్ణాశయం ఏమవుతుంది, జీర్ణాశయంలో ఉండే జీర్ణ రసాలు ఏవి ఉంటాయి, ఆమ్లాలు దాని మీద స్రవిస్తుంటాయి, ఇవన్నీ వాటి మీద ప్రభావం చూపెడతాయి కదా. పట్టిన ముక్క పెట్టినట్టు ఎట్లా ఉంటుంది? ఆమ్లెట్ పెడితే ఒక భాగం, రెండోది ముక్కని మనం నమిలి తింటాం కదా ఎవరమైనా.
Yes sir.
అది నమిలి ఒక ముక్క ముక్క పడింది, లేదా ఒక ఆమ్లెట్కి ఆమ్లెట్ ముక్క పడింది అంటే, చికెన్ ముక్క పడింది అంటే, లేదా ఇంకేదో ఇందులో పెట్టి పడేసారు అంటే దాని అర్థం ఏంటిది? అది మనం నమిలింది మింగింది కాదు కదా, బయట నుంచి ఎక్కడి నుంచో సంథింగ్ వాళ్ళు చేస్తున్నారు. ఇదే హస్తలాఘవం అంటారు. సో ఇలాంటి హస్తలాఘవాన్ని ఉపయోగించి అలాంటి వాళ్ళు చేసే ట్రిక్స్ తప్ప వాస్తవంగా ఇది ఏమీ ఉండదు. ఈ మధ్య మనం బస్సుల్లో చూస్తున్నాం, చిన్న చిన్న డోర్ పోస్టర్ లాగా అంటించి ఉంటాయి. ఏంటంటే మీరు ప్రేమించిన అమ్మాయి మిమ్మల్ని ఒప్పుకుంటలేదా, లేకపోతే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయా, మాకు కాల్ చేయండి అని నెంబర్ ఇస్తారు. ఆ కాల్ చేస్తే మీకు వెంటనే ఆ అమ్మాయి మీతో ప్రేమించేటట్టు చేస్తాం, ఇట్లాంటివన్నీ. ఇవన్నీ బోగస్ అండి, మోసపు మాటలు తప్ప వాస్తవం కాదు. ఎవరు అలా చేయలేరు. అలా ఒక అమ్మాయి ప్రేమించట్లేదు అంటే ఆ అమ్మాయికి మానసికంగా నీ పట్ల ఇంట్రెస్ట్ లేదని అర్థం. ఆ అమ్మాయికి కావాల్సిన కోరికలు కానీ ఆసక్తులు కానీ వేరే ఉండవచ్చు, అంతే తప్ప ఆ అమ్మాయి ప్రేమించట్లేదంటే ఎవరి దగ్గరికి వెళ్ళి ఆయన ఏదో మంత్రాలు చేస్తున్నా, లేకపోతే ఏదైనా పసర్లు ఇస్తేనో, ఇంకేదో వశీకరణ ఏదో చేస్తేనో ఇది జరుగుతుంది అని అనుకోవడం డబ్బులు మోసపోవడం తప్ప వేరే ఏమీ జరగదు. సో అలాంటి వాళ్ళందరినీ మోసగాళ్ళు అనుకోవాలి తప్ప ఖచ్చితంగా వాళ్ళని మనము వాటిని నమ్మకూడదు. ఈ వశీకరణలు అంటూ ఏమీ ఉండవు.
Yes sir. సార్, టెక్నాలజీ ఇంత డెవలప్ అయినా కానీ మీలాంటి జన విజ్ఞాన వేదిక నుంచి కూడా చాలామంది చెప్తున్నా కానీ ఇంకా అవేర్నెస్ రావడం లేదు. ఇంకా ఈ మూఢనమ్మకాల్లోనే ఉండిపోతున్నారు జనాలు. ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఈ ఆమ్లెట్ పడితేనో, ముక్క పడితేనో, లేదంటే చికెన్ ముక్క పడితేనో అది నిజమేననుకొని ఆ భ్రాంతిలో ఉండి ఆ మానసికంగా ఆందోళన చెందుతూ వాళ్ళ రెగ్యులర్ లైఫ్ని కూడా ఇబ్బంది పెట్టుకుంటున్న పరిస్థితి మనం చూసాం. అంటే మానసికంగా వాళ్ళు స్థిరంగా లేకపోవడమే దీనికి కారణం అంటారా?
మనము నేర్చుకుంటున్న చదువు, ఆ చదువులో సైన్స్ని బట్టి బట్టి, సూత్రాలు బట్టి బట్టి పరీక్షల కోసం మార్కుల కోసం చదువుకుంటున్నాం తప్ప ఈ చదువు ఒక వైజ్ఞానిక ఆలోచన ఫలితంగా ఆదిమ మానవులు ఏ సరుకు దొరికితే, ప్రకృతిలో ఏ వనరు దొరికితే ఆ ముడి సరుకుని అలాగే వాడుకున్న మానవులు ఈరోజు ఇంతటి ఆధునిక విజ్ఞానాన్ని సొంతం చేసుకున్న అత్యంత ఆధునిక వైజ్ఞానిక మానవులుగా ఎదిగిన ఈ మానవ పరిణామక్రమ ప్రస్థానం ఏదైతే ఉందో ఈ ప్రస్థానం వైజ్ఞానిక ఆలోచనల ఫలితంగా వచ్చింది. వైజ్ఞానిక దృక్పథం ద్వారానే సాధ్యమైంది. ఆ వైజ్ఞానిక దృక్పథాన్ని కలిగి ఉండాలి, ఇది ఒక వైజ్ఞానిక ఆలోచన, వైజ్ఞానిక దృక్పథం ఇది అంటే అని ఎక్కడ మన తరగతి గదుల్లో మన సైన్స్ టెక్స్ట్ బుక్లో మనకు బోధించబడలే. సైన్స్ అంటే ఒక ప్రశ్న ఉంటుంది, ఆ ప్రశ్నకు ఒక సమాధానం ఉంటుంది, అది నోట్స్ రాసుకుంటాం, ఆ ప్రశ్న బట్టి పడతాం, సమాధానం బట్టి పడతాం, దాన్ని అట్లాగే రాస్తాం.
అంతే తప్ప దాన్ని అసలు ఎందుకు అలా ఉంటుంది, దాని వెనకాల ఏముంది, అది ఆ సూత్రం ఎట్లా ఉంటుంది, అది ఎలా పనిచేస్తుంది, నిజంగానే జరుగుతుందా లేదా అనేది ప్రతిదాన్ని ప్రశ్నించడం అనేది చాలా ముఖ్యమైనది సైంటిఫిక్ టెంపర్లో, మెథడ్ ఆఫ్ సైన్స్లో కూడా. ఆ ప్రశ్నించడం అనేది లేదు. ప్రశ్న ఆయనే చెప్తారు, టీచరే చెప్తారు, సమాధానం వాళ్ళే చెప్తారు. ఈ ప్రశ్నని సమాధానాన్ని అట్లనే రాసి అట్లనే వేస్తాం. సైన్స్ ఎప్పుడూ అట్లా డెవలప్ కాదు. మానవ ప్రగతి ఎప్పుడు కూడా కేవలం ఎవరో ఒకళ్ళు ప్రశ్న వేసి వాళ్ళు చెప్పిన సమాధానాన్ని మనం బట్టి పడితే అది మానవ ప్రగతికి మూలం కాదు. మానవ ప్రగతికి మూలం మానవుల్లో ఉండే జిజ్ఞాస. ఆ జిజ్ఞాసకి ఎప్పుడైతే మానవుల్లో జిజ్ఞాస ఉంటుందో, తెలియని విషయం తెలుసుకోవాలనే కుతూహలము, తపన ఉంటుందో, అప్పుడు వెంటనే సందేహం వస్తుంది, ఒక ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్నలు వేసుకుంటాం, ఆ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతాం. ఆ వెతుక్కునే క్రమంలోనే మనం వాస్తవాలు తెలుసుకొని ఈ సైన్స్ని, టెక్నాలజీని అభివృద్ధి చేసుకొని మానవాళి ముందుకు వస్తుంది. అది లేదు. అది మన విద్యా విధానంలో ఆ లోపం చాలా స్పష్టంగా ఉంది. అందుకనే మన పాఠ్య ప్రణాళికలో, మన సైన్స్ బోధనలో మార్పులు రావాల్సిన అవసరం ఉంది. ఇది ఎవరికైతే తెలుసుకోవాలో ఆ తెలుసుకోవాల్సిన వాళ్ళు ప్రశ్నలు వేయాలి, ఆ ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కునే ప్రయత్నం చేయాలి అనేది నేర్పాలి. రెండోది, మనం నేర్చుకున్న సైన్స్, ఈ సైన్స్ మన నిత్య జీవితంలో అసలు ఉపయోగపడుతుందా? ఇది ఎక్కడా మనకి టెక్స్ట్ బుక్లో ఇది బోధించబడట్లేదు. అసలు నిత్య జీవితానికి ఉపయోగపడని సైన్స్ ఎందుకు? సూత్రాలు బట్టి బట్టి ఏం చేయాలి? ఇప్పుడు తర్వాత భవిష్యత్తులో మనము పెద్ద సైంటిస్టులు అయితే అప్పుడు వేరు, అందరం సైంటిస్టులం కాలేం కదా. మరి అంతంత పెద్ద సూత్రాలు బట్టి బట్టి ఏం చేయాలి? సైన్స్ని నిత్య జీవితంలో అన్వయించుకోవడం ద్వారా ఆ సూత్రాలు నేను నేర్చుకోవాలని నాకు ఇంట్రెస్ట్ కలిగేటట్టుగా తయారు చేయగలగాలి. అంతే తప్ప నిత్య జీవితానికి అన్వయించుకోకుండా కేవలం బట్టి పట్టినట్టే ఉంటే ఎంత పెద్ద శాస్త్రవేత్త అయినా సైన్స్ వేరు, నిత్య జీవితం వేరు అనుకుంటున్నాడు. నా జీవితంలో ఉండే విశ్వాసాలు వేరు, ఆ సైన్స్ వేరు అనుకుంటున్నాడు. ఈ సైన్స్ నేను పరీక్షల కోసం రాసిన, ఈ సైన్స్ నా ఉద్యోగం కోసం ఉపయోగపడుతుంది, ఈ సైన్స్ నేను అంతరిక్షంలోకి రాకెట్ పంపడానికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాడు. కానీ ఈ సైన్స్ నా జీవితంలో నేను ఈ రోజున్న దానికంటే మరింత మెరుగ్గా బ్రతకడానికి ఒక ఉన్నతమైన జీవన విధానానికి తోడ్పడుతుంది. అదే ఐన్స్టీన్ చూపెట్టాడు, అదే మేడం క్యూరీ చూపెట్టింది, అదే ఆర్యభట్ట చూపెట్టారు, అదే జానకి అమ్మాలు చూపెట్టింది. ఇలాంటి అనేక మంది మనకి సివి రామన్ వీళ్ళందరూ చూపెట్టారు కదా. అట్లాంటి ఆచరణ విధానాన్ని, ఆ వైజ్ఞానిక జీవన విధానాన్ని మనం ఆచరించాలి. భగత్ సింగ్ చూపెట్టింది అది వైజ్ఞానిక ఆచరణ విధానమే చూపెట్టాడు, చార్వాకులు లోకాయతులు చూపెట్టారు, బుద్ధుడు చూపెట్టాడు. సో ఇలాంటి వైజ్ఞానిక ఆలోచన జీవన విధానం ఇది అనేది కనుక నేర్పబడ్డప్పుడు మాత్రం ఈ మూఢనమ్మకాలు పోతాయి. అందుకే మనము ఒకవైపు ఉపరితలంలో ఈ మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా మొత్తము ప్రచారం చేస్తున్నా, దాని ద్వారా కొంత ప్రభావం ఉన్నా, మూలంలో మాత్రం ఈ సైన్స్ నేర్పే విధానంలోనే మార్పు రావాల్సిన అవసరం ఉంది. సో దానికోసం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది.
Yes sir.
ఎందుకంటే మనం మన భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 51H చాలా స్పష్టంగా రాసుకున్నాం, to develop scientific temper, spirit of inquiry, humanism and reform. వైజ్ఞానిక దృక్పథాన్ని, వైజ్ఞానిక పరిశీలన స్ఫూర్తిని, మానవత్వాన్ని, సంస్కరణాభిలాషను పెంపొందించడం పౌరుల ప్రాథమిక బాధ్యత అని రాసుకున్నాం. ఈ బాధ్యత అని రాసుకున్నప్పుడు ఆ బాధ్యతని మనం నెరవేర్చాలి అంటే ఖచ్చితంగా అది మన ప్రతి పాఠ్య సైన్స్ పుస్తకంలో అది ఆ రాజ్యాంగ బాధ్యతను కూడా రాయాలి. ఆర్టికల్ 51Hని కూడా రాయాలి. రాయడం ద్వారా వాళ్ళ అందరికీ తెలుస్తుంది ఇది ఒక scientific temper, spirit of inquiry అనేది మన జీవితంలో భాగం కావాలని.